కాదని బీసీలకు ఎందుకు ఇచ్చారనేది ప్రతి ఒక్క బీసీ సోదరులందరూ ఆలోచించాలి ఒక్కసారి మీరు ఆలోచించండి భారత సార్థి గారిని గెలిపించుకుంటే మన కర్నూలు ఉమ్మడి కర్నూలు నంద్యాల జిల్లాలో కూడా ఎవరికి రాని నిధులు తెచ్చే సెంట్రల్ నిధులు తెస్తేనే డెవలప్మెంట్ జరుగుతుంది ఒక్కసారి మీరు ఆలోచించండి ఎందుకంటే మనం ఇప్పుడు అనౌన్స్ చేసే సంక్షేమ కార్యక్రమాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులకు వడ్డీ కట్టేదానికి కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తుల జీతాలు పెన్షన్లు ఇవ్వడానికి కానీ మరి ఇప్పుడు ఇప్పుడున్న వీళ్ళ విధానం వల్ల చాలా కష్టం అయినా కానీ ఇవన్నీ అధిగమించాలంటే మన అధినాయకుడు విజనున్న నాయకుడు ఆయన రాష్ట్రానికి ఏ రకంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా రాష్ట్రాన్ని ఆదాయాన్ని పెంచాలన్నా ఆయన యొక్క ప్లానింగ్ ప్రకారము ఇవన్నీ కూడా అమలు చేస్తాడు కానీ